బాగుంది కదా అని దిగిన తర్వాత ఈ చైర్ కొనమని అడగండి. నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉంది ఈ చైరు. ఇక్కడ విరాట్ కోహ్లీది ఫోటో వేసి ఓషియన్ ఎనర్జీ డ్రింక్ అని చెప్పేసి ఒకటి దొరికితే తీసుకున్నాను అనమాట.
మందులాగా అంటుంది.
కాదు, ఓపెన్ చేద్దాం అని. మేము వెయ్యాలి టీ షర్ట్లు, మీరు కాదు.
నాకు టీ షర్ట్లు అనేవి ఇష్టం.
ఇలా తెర కట్టి తెరలో సినిమా వేస్తున్నారు అనమాట. హరిహర వీరమల్లు. ఇలాగనే నాన్న మీరు అడిగింది.
దే
హాయ్ మాయా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 to the new vlog. మరి ఈ వ్లాగ్ ఎలా ఉండబోతుంది అనేది మీకు ఆల్రెడీ thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది. ఈ రోజు మొత్తం కూడా నేను మా నాన్నతో స్పెండ్ చేయాలనుకున్నాను. కాకపోతే ఆయన చాలా బిజీగా ఉంటారు. మార్నింగ్ నుంచి కూడా పచ్చళ్ళ దగ్గర చాలా బిజీగా ఉండడంతో కుదరలేదు. ఇప్పుడు టైం వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. అయితే ఇప్పుడు ఎప్పుడు బిజీగానే ఉంటారు కదా, సరదాగా బయటకు వెళ్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు కూడా ఖాళీ లేదు, నేనే బతిమలాడితే బయటకు వస్తున్నారు. సరదాగా మా నాన్న తీసుకుని వెళ్ళి భీమవరం వెళ్ళి ఆయన ఏం చూస్తానన్నా, ఆయన ఏం కొనుక్కుంటానన్నా, ఆయన ఏం తింటానన్నా, ఆయన ఏం చేస్తానన్నా కాదనుకున్నా కాదనకుండా నా డబ్బులతో చేయించాలని అనుకుంటున్నాను. చాలా మంది కొత్త కొడుకులకి ఇదొక కోరిక. అయితే ఈరోజు నేను అది ఎంత ఎక్స్పీరియన్స్ చేయగలనో చూస్తాను అనమాట. రెడీ అవుతున్నారు, వచ్చేస్తున్నారు. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో, మార్నింగ్ పచ్చళ్ళు పార్సిల్ అన్ని పంపించేసాం. అయితే ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవి వేరే కొరియర్కి ఇవ్వడానికి వెళ్తున్నాం. ఇప్పుడే పార్సిల్ ఇచ్చేసాను. ఈరోజు మీరు ఏం కొనుక్కుంటానన్నా, ఏం చేస్తా అన్నా, ఏం తింటానన్నా మీ ఇష్టం.
ఏం చేస్తాను పది రోజుల నుంచి నలిపేసావు పట్టుకుని నన్ను. మామూలుగానండి పది రోజుల నుంచి,
అంటే పది రోజుల నుంచి ఫుల్ ఆర్డర్ ఉన్నాయి గైస్, అందుకనే పాపం అసలు ఖాళీ లేదన్నమాట మనిషికి.
పది రోజులు పది రోజులు అయింది ప్రశాంతంగా ఉండి.
అది
దగ్గరికి ఎన్ని కేజీలు పెట్టించావు చికెను రొయ్య, అమ్మో.
సరే సరే, ఇప్పుడు ఇప్పుడు మీరు రిలీఫ్ అన్నమాట ఈరోజు.
అందుకనే వస్తే నేను కావాలనే నేను వెళ్దాం.
ఫస్ట్ మల్టీప్లెక్స్కి వచ్చామన్నమాట, ఎందుకంటే ఇక్కడైతే అన్నీ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మా నాన్న మూవీకి కూడా వెళ్దామన్నారు. ఫస్ట్ మూవీకి వెళ్దామని ఒక్క అరగంట టైం ఉంది మూవీకి. నాతో పాటు మా బావగారు కూడా వచ్చారనమాట. మీరు హైదరాబాద్ లాస్ట్ లో చూసారు కదా మా చెల్లి మా బావగారు ఆయన. ఇది ఎప్పుడైనా ఎక్కారా?
లేదురా, ఎక్కలేదు, ఎక్కాలరా.
ఎక్కుతారా? మరి అడగండి, నేను అడగడం కాదు. మీరు ఇప్పుడు ఇప్పుడు నన్ను మళ్ళీ ఏమన్నా తెలుసా, నువ్వు అడిగేసి నువ్వు చేయించావండి, మీ నాన్నగారు ఏం అడగలేరు కదా అంటారు.
అదే నేను అడగలేను గమ్ముని, నాకు గమ్మున అడగలేను అడగలేను నేను.
అదిగో అడగలేరు గైస్, ఏ తండ్రి ఏ కొడుకుల్ని అడగలేరు అనమాట.
మీకేం కావాలో అడగ అని అడిగేవాడిని నేను. అలాంటిది నాకు అది కావాలి ఇది కావాలా.
ఏ ఎక్కండి, అది ఎక్కండి, ఇది ఎక్కుతారనమాట ఇప్పుడు. ఎందుకంటే పాపం ఒళ్ళు నలిగిపోయింది కదా, కొంచెం మసాజ్. ఏమండి ఎవరున్నారు ఇక్కడ? ఇప్పుడు ఎక్కి కూర్చున్నారు. ఏంటి పరిస్థితి
బాగుందిరా, చాలా ఫ్రీగా ఉంది. మసాజ్, బాడీ మసాజ్ కదా, బ్యాక్ పెయిన్ బాగా తగ్గేలాగా ఉంది.
గైస్? ఈ ఎఫెక్ట్ చూడండి, ఇలా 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 ఊగుతుంది పొట్ట. నడుము నొప్పి ఏమి ఎక్కువైపోదు కదా.
ఏమో చెప్పలేము, అంత బాగా చేస్తుంది.
బాగుంది కదా అని దిగిన తర్వాత ఈ చైర్ కొనమని అడగండి. నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉంది ఈ చైరు. అయిపోయింది.
ఆహా.
ఎలా ఉంది నాన్న? సూపరా? పోన్లే, కొత్త నొప్పులు ఏం రాలేదు కదా?
ఏమో ఇంటికి వెళ్తే కానీ తెలియదు. ఇంటికి వెళ్తేనే కానీ.
బాడీ అయితే రిలీఫ్ అయిందా పెయిన్స్?
ఆ, బాగుందిరా,
బాగుందా? వర్తే.
పర్లేదు. కానీ మిషన్ అలా కనిపెట్టారే కానీ ఏ పార్ట్కి బ్యాక్ సైడ్ ప్రతి పార్ట్ని చాలా బాగా మసాజ్ చేస్తుంది. చాలా టెక్నాలజీ ఎలా ఉందంటే టెక్నాలజీ.
మా నాన్న సినిమాకి వెళ్దామన్నారు, అందుకనే చూస్తే కొత్త లోక అనే సినిమా ఒకటి ఉందన్నమాట. Horror movie, horror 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 thriller movie అనమాట.
నాకు ఇష్టమైన మూవీస్ అయ్యే.
ఇప్పుడే షో, దానికి వెళ్తున్నాము. చూద్దాం వెళ్ళి ఎలా ఉంటుందో మూవీ. బయట టాక్ అయితే హిట్ అండ్ టాక్ వచ్చింది, వెళ్ళి చూద్దాం. ఇది మా భీమవరం మల్టీప్లెక్స్. ఉన్నట్లో మంచి థియేటర్ ఇందులోనే ఉంటుంది. మంది screen number two. Exact start అయిపోయింది టైంకి. మామూలుగా పీవీఆర్ పీవీపీ అయితే బోల్డ్ అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయి. కరెక్ట్ స్టార్ట్ అయిపోయింది. సిక్స్ ఫార్టీకి షో స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే ఇంటర్వెల్ ఇచ్చాడు. బేసిక్గా నేను మల్టీప్లెక్స్లకు గట్టా వస్తే ఏం తీసుకున్నాను అనమాట, కానీ ఇప్పుడు తీసుకుంటాను మా నాన్న కోసం. ఏం తింటారు?
ఏముంటాయి?
అన్నీ ఉంటాయి, సమోసాలు, పాప్కార్న్ అన్నీ ఉంటాయి.
సమోసా తీసు.
మీ ఇష్టం చూడండి ఏది వెళ్తుంది. బాగా ఏం తింటారు?
ఏమైనా పర్లేదు.
ఇక్కడ విరాట్ కోహ్లీది ఫోటో వేసి ఓషియన్ ఎనర్జీ డ్రింక్ అని చెప్పేసి ఒకటి దొరికితే తీసుకున్నాను అనమాట. దీని టేస్ట్ చూద్దాం. దీని టేస్ట్ చూసి చెప్పండి దాన్ని ఎలా ఉందో. విరాట్ కోహ్లీది అనుకుంటా.
ఇదా?
విరాట్ కోహ్లీ బొమ్మ ఉంది.
మందేం కాదు కదా,
మందేం కాదు
మందులాగా అంటుంది.
కాదు, ఓపెన్ చేద్దాం అని లేవండి అంతే, మీద పడిపోయింది షర్ట్ మీద.
యాపిల్ ఫ్లేవరా? Apple juice
Apple juice ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
బాగుందా?
ఎనర్జీ డ్రింక్ అండి అది.
ఎనర్జీ డ్రింకా? అంతే, ఎనర్జీ డ్రింక్, దాని మీద ఎనర్జీ డ్రింక్ అనే రాసింది. Same Red Bull,
మ్మ్.
same Red Bull ఎలా ఉంటుందో అలాగే ఉంది గైస్, కానీ బాగుంది, కొంచెం ఘాటుగా ఉంది. సినిమా ఎలా ఉందనేది వీడియో లాస్ట్లో చెప్తాను. బట్టలు తీసుకోవడానికి వచ్చాం, తీసుకున్నాను బట్టలు. మీకేం కావాలి తయ్యి?
<laughs> నాకు సెట్ అయ్యి ఉంటాయి ఇక్కడ.
ఏ మీరు కుట్టించుకుంటారని కొంపతీసి
కుట్టించండి, రెడీమేడే కావాలా?
వెతుకుదాం. ఇప్పుడే ట్రయల్కి ఒక టీ షర్ట్ తీసుకుని వెళ్ళారు. బాగుందా? నా సెట్ అయిపోయింది, సెట్ అయిపోయింది.
మ్మ్?
మేము వెయ్యాలి టీ షర్ట్లు, మీరు కాదు.
నాకు టీ షర్ట్లు అనేవి ఇష్టం, నాకు షర్ట్లు కన్నా.
ఇగో ఈ షర్ట్ కూడా చూడండి, పొడుగైపోద్ది అన్నారు, కరెక్ట్గా ఉంది, సరిపోయింది. ఇది కూడా తీసుకోండి. ప్యాంట్ ఏముంటుంది దాని మీద. సినిమా అయిపోయింది, మసాజ్ అయిపోయింది, సినిమా అయిపోయింది, షాపింగ్ అయిపోయింది, ఇంక భోజనం మిగిలింది. ఏం తింటారు?
నాకైతే దమ్ బిర్యానీ ఇష్టం లేదు.
దమ్ బిర్యానీ ఇష్టం లేదు.
ఉమ్, దాన్ని బట్టి నువ్వు ఫ్రై పీసు బగారా రైస్ అయితే తింటాను.
ఇంకేమున్నాయండి దమ్ ఇప్పుడు ఇప్పుడు నేను తింటాను కదా variety variety items, garlic prawns fry items.
fry items ఇష్టం రా ఎక్కువ నాకు. fry Items అందులోకి బాస్మతి రైస్ కూడా నాకు ఇష్టం ఉండదు.
సరే ఏదోటి
చిట్ ముత్యాల రైస్ అంటేనే ఇష్టం.
ముత్యాలు రైసు పలావు
అది చూపించి అది పెట్టి అంతే. నాకు బా దమ్ అంటే అసలు ఏంటో ఇష్టం ఉండదు.
సరే అది ఎదుగుదాం, ఎక్కడ దొరుకుతాయి. టైం వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోద్ది. బేసిక్గా మా భీమవరంలో త్వరగా క్లోజ్ చేసేస్తారనమాట. చూద్దాం, వెతుకుదాం. మా నాన్న అడిగిన బిర్యానీ ఇక్కడ దొరికేలాగా ఉంది, ఎందుకంటే ప్యారడైజ్ బిర్యానీ మాస్ పలావ్ అని రాసుంది. కారు అక్కడ పార్కింగ్ చేయడానికి లేదని ఇటు పక్కన పెట్టాం. ఏ దూకేస్తారండి?
నేను దూకేస్తాను,
మీరు దూకేస్తారు, పదండి తిరిగి వెళ్దాం, మేము దూకలేం. రెస్టారెంట్ లోపల అయితే ఇలా ఉంది, అసలు ఖాళీ లేదు, చిన్న సిట్టింగ్. చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. అందులో మాస్ పలావ్ ఒకటి ఉంది మెనూలో, ఇంకోటి జాయింట్ పలావ్ అని ఒకటి ఉంది. మాస్ పలావ్ ఒకటి, జాయింట్ పలావ్ ఒకటి చెప్పాను. మళ్ళీ మాస్ పలావ్లో ఎయిటీ రూపీస్ది ఒకటి ఉంది, హండ్రెడ్ రూపీస్ది ఒకటి ఉంది. హండ్రెడ్ రూపీస్ చెప్పాను. ఇదేమో కట్ట, ఇదేమో పెరుగు చట్నీ ఉన్నాయి.
అవి ఖాళీ.
ఇలాగనే నాన్న మీరు అడిగింది, మీరు అడిగినట్టే ఉందో చూడడానికి.
ఇదే
ఇదేమో
గ్రేవీ కర్రీ గ్రేవీ తోటి
జాయింట్ పలావ్, ఇదేమో నార్మల్ ఫ్రై పీస్ పలావ్, అదే మాస్ పలావ్. ఈ వీడియోకి రివ్యూ మా నాన్న ఇస్తారు, కానీ తిని మీరే చెప్పండి ఎలా ఉందనేది. ఇది వంద రూపాయలు అనమాట, దీని నూట ఇరవై రూపాయలు కాస్ట్. క్వాంటిటీ అది ఎలా అనిపిస్తుంది మీకు?
క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది ఒక మనిషికి, చాలా తృప్తిగా తినొచ్చు.
మనిషి సరిపోద్ది. ముక్కలు ఎన్ని వచ్చినాయి?
జాయింట్ బాగుంది. నాలుగు పీసులు వేసాడు, తిని చూస్తా.
జాయింట్ కాకుండా. అంతసేపు ఆలోచిస్తున్నారేంటి? టేస్ట్ పెద్ద ఏం లేదా?
కానీ మరీ అంత తీసి పడేసినట్టుగా ఏం లేదు, పర్వాలే పర్లే.
రైస్ సేమ్, అందులో ఇచ్చిన గ్రేవీ కూడా సేమ్, కాకపోతే ఇందులో జాయింట్ ఓవరు ఒక ఎగ్ కూడా వేసారనమాట. నేను టేస్ట్ చూస్తాను ఎలా ఉందో.
వేసారా?
ఇదిగోండి
నేను ఎక్కువ తిను బాబు నేను,
చికెన్ పీసు. చికెన్ పీసు చాలా మెత్త కుక్ అయింది. నేను తిని చెప్తాను టేస్ట్ ఎలా ఉందో.
అంటే బాగా జిడ్డు
మరే మరి మాస్ పలావ్ అంటే ఇలాగే ఉంటుంది కదా నాన్న జిడ్డు.
ఎలా ఉండదు,
మరి ఎలా ఉంటుంది మరి మాస్ పలావ్ అంటే?
మరి ఇంత ఆయిల్ ఎక్కువ ఉండదు. ఇది బాగా ఆయిల్ ఎక్కువ అయిపోయింది.
నేను టేస్ట్ చూస్తాను గైస్.
పర్వాలేదు అని నేను నేను ఊహించినంత కాదు.
కొంచెం ఉప్పు ఎక్కువైంది, ఆయిల్ ఎక్కువైంది అన్నది వాస్తవమే, కానీ పర్వాలేదు. మరి మాస్ పలావ్ అంటే ఇలాగే ఉంటుంది.
మాస్కు తగ్గట్టుగానే ఉంది, మాస్క్ తగ్గట్టుగానే ఉంది, కానీ ఇది ఆయిల్ తగ్గించుంటే పర్వాలేదు. మరి అంత తీసిపడేసినట్లేదు, బాగానే ఉంది, కమ్మగానే ఉంది.
మరి స్టార్టింగ్ ఎలా చెప్పారంటే చాలా చండాలంగా ఉందంటే ఇచ్చారు ఎక్స్ప్రెషన్.
నోట్లో పెట్టుకోవాలని నాకు ఎందుకో పసుపు ముద్దకి అంత సాటిస్ఫై అవ్వలేదు. తినగా తినగా రుచులు అంటారు చూసావా, తినగా తినగా బాగానే ఉంది.
పోన్లేండి.
ఇవాళ నా కొడుకు ఏమనిపించిందో ఏంటి నాకు తెలియదు. సినిమా చూపించాడు, షాపింగ్ చేయించాడు, రెస్టారెంట్ తీసుకొచ్చి ఫుడ్ ఇప్పింటున్నాడు. యారా ఎందుకురా అంత ఇవాళ ఏమనిపించింది నీకు?
చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను తీసుకెళ్దామని, కానీ కుదరట్లా. మీకు పచ్చళ్ళ దగ్గర బిజీ అయిపోయారు కదా పది పదిహేను రోజుల నుంచి.
అవును,
మేము మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతాం కదా నాలుగైదు రోజుల్లో, ఈ లోపు సరదాగా బయటికి వెళ్తే బాగుంటుంది కదా అనుకున్నాం. వలీగడ్ కూడా వస్తే బాగుంటుంది అనుకున్నాను, కానీ ఆడు పచ్చళ్ళ దగ్గర ఉండిపోయాడు.
ఆడు ఖాళీ లేదమ్మా అసలు నాడికి. ఆ టెన్షన్లో ఆడికేమో చాలా పని.
అందుకని మేమిద్దరమే, మేము ముగ్గురమే వచ్చామన్నమాట.
పోలే నా అల్లుడిని కూడా తీసుకొచ్చే ఈరోజు నాకు కూడా నా అల్లుడిని.
ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాము. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది, ఇక్కడ చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంతకీ సినిమా ఎలా ఉందో చెప్పలేదు మా నాన్న. ఇంతకీ సినిమా ఎలా ఉంది నాన్న?
ఒరే సినిమా ఏంట్రా బాబు అది, చిన్నపిల్లల బొమ్మల సినిమా లాగా ఉంది, నాకు నచ్చలేదు అసలు.
మా నాన్నకి ఏమీ నచ్చలేదు.
ఏంటది, అదే దెయ్యం ఏంటో మళ్ళీ ఆడి దీనికి వచ్చేయడు.
బేసిక్గా ఈ మూవీ సూపర్ హీరో మూవీ అన్నమాట. అంటే పెద్ద వయసు వాళ్ళకి నచ్చదు, ఏంట్రా గాల్లోకి ఎగిరిపోవడం ఏంటి, కొట్టేయడం ఏంటి, వీళ్ళ టైప్ ఆఫ్ థింకింగ్ ఉంటుంది కాబట్టి నచ్చలేదు. కానీ నాకైతే సినిమా బాగా నచ్చింది. సెకండ్ హాఫ్, ఫస్ట్ హాఫ్ అయితే చాలా బోర్ కొట్టింది ఇంటర్వెల్ వరకు. ఇంటర్వెల్ తర్వాత నుంచి సినిమా బాగుంది. లాస్ట్లో ఒక సస్పెన్స్ ఉంటుంది అనమాట. పార్ట్ టూ నుంచి అయితే అద్దరిపోద్ది, గట్టిగా చేస్తే ఎల్సీయూని మించిపోద్ది అన్నట్టు అనిపించింది సినిమా. సూపర్ హీరోస్ మూవీ నచ్చిన వాళ్ళు నచ్చుద్ది కదా, వాళ్ళైతే పక్కా చూడండి ఈ మూవీని. ఇప్పుడే మా ఊరు ఎంట్రన్స్ లోకి వచ్చామన్నమాట. ఇది మా ఊరు సెంటర్. అయితే మా ఊరు సెంటర్ లోనే ఇలా తెర కట్టి తెరలో సినిమా వేస్తున్నారు అనమాట. హరిహర వీరమల్లు. ఇక్కడ అందరూ కూర్చొని చూస్తున్నారు సినిమాని. ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, నాకు సరిగ్గా గుర్తు కూడా లేదు. ఎప్పుడో చిన్నప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో చూసినట్టు గుర్తు, ఇలాగ వినాయక చవితికి తెరేసి తెరలో సినిమాలు వేయడం అనేది. మీ మా నాన్నలు చూసుంటారు బాగా.
మాకే చిన్నతనం అప్పుడు.
నేను కూడా చూశాను చూశాను మా ఊర్లో వేసేవాళ్ళు అనమాట. సడన్ గా చూసి అది గుర్తొచ్చింది. ఇలాంటి రోజులు పోయినాయి కదా, ఎవరో ఇలా తెర కట్టి తెరలో సినిమాలు వేయడం లాంటివి ఏం చేయట్లేదు. మా ఇప్పుడే ఇంటికి వచ్చాను. నేను వ్లాగింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇది one of the best vlog అనమాట. ఎందుకంటే మా నాన్నతో టైం స్పెండ్ చేయడం, వ్లాగ్ అంతా మా నాన్నని చూపించడం, మా నాన్నకి నచ్చింది చేయడం, సినిమా అడిగితే సినిమాకి తీసుకెళ్ళడం, ఏం తింటానంటే అది తినిపించడం, బట్టలు కొనడం, మసాజ్ చేయించడం, ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించింది. ఏది ప్లాన్ చేయలేదు, అంతా ఆర్గానిక్ ఇది. ఎందుకంటే మా నాన్న చిన్నప్పటి నుంచి మాకు ఎంతో చేశాడు, మేము ఎంత చేసామనేది దేవుడికి ఎరుగు. మేము ఎంత చేసినా తక్కువే అది. డబ్బులు సంపాదిస్తూ తల్లిదండ్రుల్ని కొంచెం చూసుకునే పిల్లలకి మాత్రమే ఈ హ్యాపీనెస్ అర్థమవుతుంది. ఏదైతే కొంతమంది ఉన్నారో వయసు కొంచెం పెద్ద ఎదిగి పేరెంట్స్ వయసులో కూడా పెరుగుతున్నా ఇంకా ఖాళీగా ఉంటూ ఏ సంపాదన లేకుండా, ఎవరైతే నాకు మొన్న కామెంట్లు అడ్డమైన కామెంట్లు పెట్టారు చూసారా, ఖాళీగా ఉండి అలాంటి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా లైఫ్ మీద ఫోకస్ చేసి, కెరియర్ మీద ఫోకస్ చేసి డబ్బు సంపాదించి మన అమ్మని మన నాన్ని రోడ్డు మీదకో షాప్ దగ్గరకో తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకి ఒకటి నచ్చుద్ది. ప్రైస్ ట్యాగ్ చూసి మనకి నచ్చిందని కూడా చెప్పరు.
మనకు నచ్చిందని కూడా చెప్పరు, అయ్యి బాబు ఎంత రేటు ఉంది ఏంటని పెట్టేస్తారు. అలాంటప్పుడు అమ్మ పర్లేదు తీసుకో, నువ్వు నేను ఉన్నాను కదా నువ్వు తీసుకో అని వాళ్ళు కొనిస్తే వాళ్ళ ముఖంలో కనబడని సంతోషం వాడికి కనిపిస్తుంది అనమాట. అది నీ మనసుకి ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. అది ఇచ్చే హై ఏది ఇవ్వదు. నువ్వు ఫ్రెండ్స్తో కూర్చుని సిట్టింగ్ వేసినా ఆ హై ఇవ్వదు. నువ్వు ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చు, నీ గర్ల్ ఫ్రెండ్కి పార్టీ ఇచ్చో, లేకపోతే నువ్వు మంచి నీ అభిమాని హీరోకి కేక్ కటింగ్ చేసి, లేకపోతే ఆయన ఫస్ట్ సినిమా ఫస్ట్ షోకి వెళ్ళిపోయో, అవి కూడా హై ఇవ్వవు ఈ హై ఇచ్చే అంత హై. కాబట్టి లైఫ్లో అమ్మ నాన్నని బాగా చూసుకోండి, వాళ్ళకి నచ్చింది కొనివ్వండి, వాళ్ళకి అంతకు మించి ఏమొద్దు. అంతకన్నా ముఖ్యంగా మీరు బిజీగా ఉండండి, హ్యాపీగా ఉండండి, డబ్బు సంపాదించండి, అదే వాళ్ళకి హ్యాపీనెస్. అది my matter. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.